నమస్తే, నేను సిరి. Super Star Mahesh Babu గారు ఇంకా రాజమౌళి గారి కాంబినేషన్లో సినిమా వస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. కాకపోతే ఇప్పుడు ఈ సినిమా గురించి మహేష్ బాబు గారు ఫ్యాన్స్ అయితే ఒక్కింత రాజమౌళి గారి మీద కోపంగా ఉన్నారని చెప్పేసి ఒక వార్త సోషల్ మీడియాలో మనకు కనిపిస్తుంది. ఎందుకు మరి రాజమౌళి గారి మీద మహేష్ బాబు గారి ఫ్యాన్స్ కోపంగా ఉన్నారు ఏంటి అనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే శ్రీ.
సార్, ఇప్పుడు Super Star Mahesh Babu గారు, మన జక్కన్న రాజమౌళి గారు, వీళ్ళిద్దరు కాంబినేషన్ సినిమాని ఎప్పటి నుంచో అనుకుంటున్నా, ఎట్టకేలకి షూటింగ్ అయితే స్టార్ట్ అయింది అని చెప్పేసి మనకి తెలిసిందే. కాకపోతే మహేష్ బాబు గారి ఫ్యాన్స్ అయితే ఒకంత కోపంగా ఉన్నారు రాజమౌళి గారి పైన అని చెప్పేసి ఒక వార్త ఇప్పుడు వినిపిస్తుంది. ఎందుకు ఆ కోపం అంటారు అసలు?
SSMB twenty nine అని కొంతమంది, ఎస్ఎస్ఆర్ఎంబి అని కొంతమంది ఈ సినిమాని సంబోధిస్తూ ఉన్నారు. అంటే మహేష్ బాబు హీరోగా చేస్తున్నటువంటి ఇరవై తొమ్మిదవ సినిమా కాబట్టి SSMB ట్వంటీ నైన్. మరి ఎస్ఎస్ఆర్ఎంబి అని ఎందుకు అంటున్నారంటే, రాజమౌళి సినిమాలు హీరోతో చెప్పరు, ఆయన సినిమాలని చెప్తారు. ఎవరు అవతల హీరో ఎవరైనా సరే. ఎస్ఎస్ఆర్ అంటే ss rajamouli, ఎంబి అంటే మహేష్ బాబు. అలా దాన్ని ఇద్దరు పేర్లు కలిపి అలా పిలుస్తున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. కానీ ఎక్కువగా ప్రాచుర్యంలో ఉంది మాత్రం SSMB ట్వంటీ నైన్ అనేదే ఉంది. అంటే మహేష్ బాబు స్టార్డమ్ ఆ స్టేజ్లో ఉందని. ఎందుకంటే ఆయన పాత సినిమాల రీ రిలీజ్ ఎప్పుడైనప్పటికీ కూడా అవి బ్రహ్మాండంగా ఆడుతున్నాయి. లేటెస్ట్గా వచ్చినటువంటి సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్లు కూడా మూడు రోజుల్లో నాలుగు కోట్ల రూపాయల పైనే గ్రాస్ను సాధించింది అనేది ఒక వార్త వస్తూ ఉంది.
సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు.
అది వాళ్ళ అభిమానులందరినీ కూడా ఆనందపరుస్తుంది. సో ఏంటంటే కొంతకాలం దాకా, వచ్చే సంవత్సరం దాకా కూడా మనం మహేష్ బాబు సినిమాని, కొత్త సినిమాను చూడలేము. కాబట్టి ఆయన పాత సినిమాలనైనా చూసి ఆస్వాదిద్దాం అనేటువంటి మూడ్లో వాళ్ళు ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. అందుగురించే ఇంతకుముందు వచ్చినటువంటి సినిమాలు కానివ్వండి, ఇప్పుడు ఈ సినిమా కానివ్వండి, బాగా ఆదరిస్తున్నారు. మురారి సినిమా వచ్చి పెద్ద హిట్ అయింది.
అవును సార్, అవును
బిజినెస్ మ్యాన్, అంతకుముందు బిజినెస్ మ్యాన్ వచ్చి పెద్ద హిట్ అయింది. రీ రిలీజ్ నేను చెప్తా ఉంది. సో అట్లా ఆయన పాత సినిమాలు ఇప్పుడు రీ రిలీజ్ చేసే పనిలో పడ్డారు. అతడు అనే సినిమాను కూడా త్వరలో రీ రిలీజ్ చేయబోతూనే ఉన్నారు. అది ఎలా ఉంటుందో మరి చూద్దాం. అయితే ఇప్పుడు మనం సబ్జెక్ట్ ప్రకారం చూసుకుంటే ఎందుకు కోపంగా ఉన్నారు, కోపంగా ఉండాల్సిన అవసరం ఏంటంటే, అవసరానికి మించి గోప్యత పాటిస్తున్నారు తమ హీరో సినిమా కోసం అనేది వాళ్ళ ప్రధానమైనటువంటి కంప్లైంట్. ఈ సినిమాలో అసలు మహేష్ బాబు ఎలా కనిపిస్తాడు ఏమిటి అనేటువంటి ఒక ఉత్కంఠ, ఒక కుతూహలం అందరిలో ఉంది. అయితే ఈ సినిమా పక్కన పెడితే మహేష్ బాబు ఆల్రెడీ పొడవాటి జుట్టుతోటి గడ్డంతో కనిపిస్తూ ఉన్నాడు.
కనిపిస్తుంది. అవును సార్, కనిపిస్తుంది.
మరి ఆల్రెడీ లుక్కు తను ఎలా ఎలా ఉన్నాడో చూపించేస్తున్నాడు కదా, బయట చూపించేస్తున్నాడు. ఇంకా ఏమి దాపరికం వహిస్తున్నారు? బయట పెట్టకుండా ఎందుకు ఆయన స్టిల్స్ కానివ్వండి, ఎందుకు సినిమా సంబంధించిన ఏమి బయట పెట్టట్లేదు? కనీసం ఆ ముహూర్తం జరిగినప్పుడు కూడా ఆ ముహూర్తానికి జరిగినటువంటి ఫోటోలను కూడా బయటకు ఎందుకు రానివ్వలేదు అని వాళ్ళు ప్రధానమైనటువంటి కంప్లైంట్. రీసెంట్గా ఈ సినిమాకు సంబంధించినటువంటి వీడియోలు రెండు బయటకు వచ్చాయి. మూడు రోజుల క్రితం, రెండు మూడు రోజుల క్రితం ఒకటి వచ్చింది, లేటెస్ట్గా ఒకటి వచ్చింది. ఈ వీడియోల్లో ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నటువంటి ఏవైతే ఉన్నాయో వాటిలో చూస్తే ఇప్పుడు మనకి మహేష్ బాబు బయట ఎలా కనిపిస్తున్నాడో అలాగే కనిపిస్తున్నాడు. ఇంకేంటి మా కోసం దాచిపెట్టింది? ఆల్రెడీ మేము చూసేసాం కదా మహేష్ బాబు ఆ లుక్ను మేము చూసేసాం కదా, ఇంకెందుకు నువ్వు ఈ గోప్యత బాధ్యత సీక్రెసీ మెయింటైన్ చేస్తున్నావు?
సీక్రసీ మే
ప్రస్తుతం ఈ సినిమాకు సంబంధించినటువంటి షూటింగు ఒడిశాలో జరుగుతూ ఉంది.
అవును సార్.
అక్కడ ఒక చాలా విశాలమైనటువంటి ఒక మైదానం, ఆ పక్కనే కొండలు. సో అక్కడ సెట్లు వేసి వాళ్ళకి కావాల్సిన సెట్స్ వేశారు. అలాగే ఓపెన్ ప్లేసుల్లో కూడా షూటింగ్ చేస్తున్నారు. ఆ షూటింగ్లో మలయాళ స్టార్ యాక్టర్ అయినటువంటి పృథ్వీరాజ్ సుకుమారన్ కూడా వచ్చేసాడు.
పృథ్వీ సుకుమార్.
ఇప్పుడు మహేష్ పృథ్వీరాజు కలిసి చేసినటువంటి సీన్ ఒకటి ఇప్పుడు బయటకు వచ్చి చక్కర్లు కొడుతూ వచ్చింది. ఇది చూసి అందరూ కూడా స్టన్ అయిపోయారు. అంటే ఇంత సీక్రెసీ మెయింటైన్ చేస్తున్నటువంటి అందరి సెల్ ఫోన్ కూడా లోపలికి తీసుకెళ్లకుండా తనతో సహా ఎవరి సెల్ ఫోన్ కూడా అనుమతించడు. మరి ఎట్లా ఇవి అన్నీ కూడా లీక్ అవుతున్నాయి? నువ్వు ఏ ఉద్దేశంతో నువ్వు చేస్తున్నావో, ఆ సీక్రెసీ మెయింటైన్ చేస్తున్నావో దాని ఉపయోగం లేకుండా పోతుంది కదా. ఇక్కడ రాజమౌళితో పాటు వాళ్ళ అబ్బాయి కార్తికేయుని కూడా తప్పుపడుతున్నారు.
అయ్యో, ఓకే.
కార్తికేయ కూడా దీని వెనక ఉన్నాడు, ఈ సీక్రెసీ పాటించడం వెనక అసలు ఏవి కూడా బయటకు రాకుండా చూడాలి అని చెప్పి అతను కూడా తండ్రితో పాటు అతను కూడా చాలా గోప్యత పాటిస్తున్నాడు అనేది వాళ్ళ యొక్క ఫిర్యాదు, మహేష్ ఫ్యాన్స్ యొక్క ఫిర్యాదు. సో ఇప్పుడు ఈ ఆయన పెద్ద తలనొప్పి అయిపోయింది. ఒక పక్క తను ఏదైతే ఏ ఉద్దేశంతో అయితే ఈ సీక్రెసీ మెయింటైన్ చేస్తున్నాడో అవన్నీ కూడా స్పాయిల్ అయిపోతున్నాయి ఈ లీకేజీల వల్ల. ఎలా దీన్ని అరికట్టాలి ఏంటి అనేది ఆయనకి తెలియట్లా. ఎక్కడి నుంచి లీకేజీలు అవుతున్నాయి, ఎవరు చేస్తున్నారు, నువ్వు ఎంత కట్టడి చేస్తున్నా మొబైల్స్ సెట్స్లోకి రాకుండా కట్టడి చేస్తున్నావు, మరి ఎక్కడి నుంచి ఇది ఇవన్నీ కూడా లీక్ అవుతున్నాయి.
రానివ్వకు. అంటే టెక్నికల్ డిపార్ట్మెంట్ నుంచి అనుకోవచ్చా సార్? ఎందుకంటే
టెక్నికల్ వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళైనా సరే డిపాజిట్ చేయాల్సిందే, సెల్ ఫోన్ని ఒక చోట పెట్టాల్సిందే.
అంటే షూట్ చేసిన కెమెరా నుంచి అవి తస్కరించబడినాయి అనుకోవాలి మరి.
షూట్ చేసిన కెమెరాలు కాదుగా, షూట్ చేసే కెమెరాలు ఎక్కడైతే షూటింగ్ జరుగుతుందో అది ఎక్కడి నుంచో దూరం నుంచి తీస్తున్నారు.
అది ఎట్లా జరుగుతూ ఉంది అనేది ఇప్పుడు వాళ్ళకి పెద్ద తలనొప్పిగా మారింది. ఇదొకటి. ఇంకొకటి మ ఈ అప్డేట్ ఏమీ ఇవ్వకపోవటం.
ఇవ్వకపోవడం. అవును సార్.
దీంతో అంటే మహేష్ బాబు ఫ్యాన్స్ని వాళ్ళ కోప కోప బాగా కోపంతో రగిలిపోతూ ఉన్న వాళ్ళని ఎలా శాంతింపజేయాలి, ఇది పెద్ద టాస్క్ ఇప్పుడు ఆయనకి. సో ఉగాదికైనా సరే మన ముందుకు త్వరలో రాబోతున్న పెద్ద పండుగ ఏదైనా ఉంటే అది ఉగాది పండుగ.
ఉగాది. అవును సార్.
సో తెలుగు సంవత్సరాదికైనా సరే ఈ సినిమాకి సంబంధించినటువంటి ఏదో ఒక అనౌన్స్మెంటు రావాలి అని మహేష్ బాబు ఫ్యాన్స్ అందరూ కూడా బాగా తీవ్రంగా కోరుకుంటున్నారు. దాని తర్వాత మళ్ళీ కొన్ని వాళ్ళకి సంబంధించి మహేష్ ఫ్యాన్స్కి సంబంధించినటువంటి రెండు ప్రధానమైనటువంటి తేదీలు ఉన్నాయి. ఒకటి మే ముప్పై ఒకటవ తేదీ సూపర్ స్టార్ కృష్ణ పుట్టినరోజు. ఆ తర్వాత మహేష్ పుట్టినరోజు ఆగస్టు తొమ్మిది. ఈ తేదీల్లో ఖచ్చితంగా మహేష్ బాబు ఈ సినిమా సంబంధించినటువంటి ఏదో ఒక అప్డేట్ అయితే, అఫీషియల్ అప్డేట్ అయితే రావాలి. అలాగే ఎటుతిరిగి లుక్స్ ఇప్పుడు ఏ అయితే లీక్లు అవుతున్నాయో అటు చూస్తే సేమ్ బయట మహేష్ బాబు ఎలా కనిపిస్తున్నాడో అలాగే ఉంది. కాబట్టి ఇప్పుడు ఇంకేం చూపిస్తాడు? రేపు ఫస్ట్ లుక్కో ఏదో ఒకటి బయటికి రావాలి అంటే కొత్తగా ఏదైనా కనిపించాలి కదా, మరి ఏం చూపిస్తాడు? ఇంత సీక్రెసీ మెయింటైన్ చేస్తూ మళ్ళీ చూస్తేనేమో మాకు ఆల్రెడీ మహేష్ బాబు బయట ఏదైతే కనిపిస్తున్నాడో ఎలా కనిపిస్తున్నాడో అలాగే ఉన్నాడు, వేరే వేరే రూపంలో ఏం కనిపించట్లేదు కదా అనేది వాళ్ళ ఫిర్యాదు. మరి దీన్ని వాళ్ళని సాటిస్ఫై చేస్తూ ఇతను ఎలాంటి, ఇప్పుడు ఫస్ట్ ప్రతి సినిమాకి ఒక ఫస్ట్ లుక్ ఒకటి ఉంటుంది, ఒక ఇంట్రడక్షన్ ఒకటి ఉంటుంది ఖచ్చితంగా.
అవునవును సార్.
మరి మహేష్ బాబుని ఎలా ఇంట్రడ్యూస్ చేస్తాడు ఆడియన్స్ అందరికీ కూడా ఆ ఫస్ట్ లుక్ రూపంలో అనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్ లాగా మారింది. ఒక పక్క వాళ్ళ ఫ్యాన్స్ని సాటిస్ఫై చేయటం, మరో పక్క ఒక బ్యాంగ్ లాగా ఆ ఫస్ట్ లుక్ని రిలీజ్ చేయటం అనేది ఇప్పుడు రాజమౌళి ముందు ఉన్నటువంటి ఒక బిగ్ టాస్క్ అనే చెప్పాలి.
Task. Right
మరి ఆ టాస్క్ను అతను ఎలా దాటుతాడు, అధిగమిస్తాడు అనేది ఇప్పుడు మిలియన్ డాలర్ క్వశ్చన్గా మారింది. చూద్దాం ఏం జరుగుతుంది.
right sir. Right, thank you so much sir.
Thank you.